బొండు మల్లి ఒక్క రూపాయి నీ కొప్పులో చేరితే కోటి రూపాయలు అని ప్రభుదేవ సారథి ప్రేమికుడు సినిమాలో పాటున్నది యాదుకుందా? నిజంగానే ఒక ఆమె కొప్పుల పూలు పెట్టుకున్నందుకు ఆ టిలువ లక్ష పద్నాలుగు వేల రూపాయలైంది. ఆగో అదేమన్నా ఔటర్ రింగ్ రోడ్డు పక్క పొంటి కొన్న ప్లాట్ అయ్యింది, మల్లె పూల ఇలువ గట్ల పెరిగేతందుకు అని అనుకుంటున్నారులే, నాకు అర్థమైంది. ముచ్చటేందో తెలవాలంటే ఈ ముచ్చట పురాగు చూసిరా పోర్రి.
మల్లెపూలంటే ఎంత ముద్దుగా పెట్టుకుంటారు ఆడోళ్ళు. పండుగ అయినా, ఇంట్లో ఫంక్షన్ అయినా, దేవుని కార్యం ఉన్నా, శుభకార్యం ఏదున్నా మంచిగా కొప్పు నిండా పూలు పెట్టుకొని సింగారించుకుంటారు. మళ్ళీ మహిళలు పూలు పెట్టుకున్నాడు మన ఆచారం కూడా. అయితే మనిషికో గాచారం ఊరికో ఆచారం అన్నట్టు ఆస్ట్రేలియాలకి మల్లెపూలు పెట్టుకున్నాడే పాపం అయిపోయింది కదా. మొన్న మలయాళం వల్ల పెద్ద పండుగ ఓనం పండుగ అయింది కదా. ఆ ఒక ఓనం పండుగ ఉన్నది కదా అని ఆస్ట్రేలియాలుండే మలయాళీ సంఘమోళ్ళు Navya Nair అనే సినిమా హీరోయిన్ను కేరళకి వెళ్ళి పిలుచుకపోయారు. అయితే ఓనం పండుగ నాడు మల్లెపూలు పెట్టుకోకుంటే ఎట్లుంటుందని, అసలే ఆస్ట్రేలియాలో ఆ పూలు దొరుకుతాయో లేదో అని ఆయన కేరళలోనే ఆమె మూడు మూరల మల్లెపూలు కొనుక్కొని మంచిగా ఆస్ట్రేలియా విమానం ఎక్కింది. ఇక ఆస్ట్రేలియాలో దిగంగానే లగేజ్ చెకింగ్ ఉంటుంది కదా, అవి ఆ చెకింగ్ చేసేటోళ్ళు మేడం సూట్ కేసుల మూడు మూరల మల్లెపూలు చూసి ముఖాలు ఆరు మూరలు చేసుకున్నారు. బయట దేశం పూలు ఇట్లా మా దేశం పట్టుకురావద్దని రూల్ ఉన్నది మీకు తెలియదా? కట్టూరి లక్షా పద్నాలుగు వేల రూపాయలు అని చెప్పి దండగేసిరు. అయ్యో మా పండుగ ఉన్నదని పట్టుకొచ్చుకున్న మాకు పూలు పెట్టుకున్నాడు ఆచారం అండి అని చెప్పిన అవన్నీ ఇక్కడ నడవాయి మేడం, మీ దేశంలో నడుస్తాయి, మా దేశంలో మీ దేశం పూలు పెట్టుకోవద్దు, మా బయోసెక్యూరిటీ రూల్స్ అట్లా ఒప్పుకోవు, బయట దేశాల నుంచి పువ్వే కానీ చెట్టే కానీ ఇత్తే కానీ ఏది పట్టుకొచ్చినా ఇట్లా ఫైన్ కట్టుడే ఉంటుంది, వాటిని మా దేశంలోకి రానియమని చెప్పిరట. ఇగేం చేస్తుంది, మల్లెపూలు పెట్టుకొచ్చినందుకు లక్షా పద్నాలుగు వేల రూపాయలు దండుకు కట్టింది మేడం. బొండు మల్లె ఒక్క రూపాయి నీ కొప్పులోనే చేరితే కోటి రూపాయలు కాదు, మేడం పెట్టుకున్నందుకు లక్ష రూపాయలు అయిందన్నట్టు ఇట్లా.